గోదావరి నది బంగాళాఖాతంలో కలిసే పవిత్ర సాగర సంగమ ప్రదేశంలో ఉన్న చిన్న గ్రామమే చొల్లంగి ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు చెందిన ఈ గ్రామం వద్ద గోదావరి నది బంగాళాఖాతంలో కలుస్తుంది ఈ సంగమ ప్రదేశానికి చొల్లంగి అని పేరు చొల్లంగి అమావాస్య రోజు ఈ సంగమ ప్రాంతంలో భక్తులు పవిత్ర స్నానాలు చేస్తారు కాబట్టి ఈ అమావాస్యకు చొల్లంగి అమావాస్య అనే పేరు వచ్చింది చొల్లంగి అమావాస్యను మౌని అమావాస్య అని కూడా అంటారు పూష్య బహుళ అమావాస్యను చొల్లంగి అమావాస్యని అని మౌని అమావాస్య అని అంటారు పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగా ఆకాశం నుంచి అమృతంగా మారి భూమిపైకి వస్తుందని నమ్మకం అందుకే ఈ రోజు గంగానదిలో స్నానం పుణ్యమని భావిస్తారు అందుకే ఈ చొల్లంకి అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది ఈ సందర్భంగా ఈ ఏడాది చొల్లంకి అమావాస్య ఎప్పుడొచ్చింది ఆ రోజున ఎలాంటి పవిత్ర కార్యాలు చేయాలనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం తెలుగు పంచాంగం ప్రకారం జనవరి ఇరవై తేదీ మంగళవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పుష్య బహుళ అమావాస్య తేదీ మొదలై మరుసటి రోజు అంటే జనవరి ఇరవై తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంది సూర్యోదయంతో అమావాస్య స్నానాలు చేయాలి కాబట్టి జనవరి ఇరవై తొమ్మిదో తేదీని తొల్లంగి అమావాస్య జరుపుకొని పంచగంగ కర్తలు సూచిస్తున్నారు ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి పుణ్య స్నానాలు చేయడానికి శుభ సమయం ఈ రోజు తెల్లవారుజామున నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయాలి విశేషించి ఈరోజు తొల్లంగి సాగర సంగమంలో భక్తులు స్నానాలు ఆచరిస్తారు నదీ స్నానం చేయడానికి వీలు కానివారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో నదులను ఆవాహనం చేసుకుని స్నానం చేస్తే నది స్నానం చేసిన ఫలితం లభిస్తుంది చోలంగి అమావాస్య రోజు పితృదేవతల ప్రీతి కోసం శ్రాద్ధ కర్మలు తర్పణం చేయాలి ఇలా చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్రవచనం చోలంగి అమావాస్య రోజు నది స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు విడిచిన తర్వాత నది ఒడ్డునే చేసే ధన ధర్మాలకు మామూలు కంటే కోటి రెట్ల అధిక ఫలం లభిస్తుంది ఈ రోజున బ్రాహ్మణులకు అన్నదానం వస్త్రదానం గోదానం చెత్రదానం జలపాత్ర పాతరక్షలు మొదలవి దానం చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు అలాగే ఈ రోజు కొత్త రాగి పాత్రలో నిండుగా నువ్వులు పోసి పాత్రలతో సహా బ్రాహ్మణులకు దానం చేస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయని విశ్వాసం చోలంగి అమావాస్య రోజు మాలవ్య యోగం అమృత సిద్ధి యోగం వంటి అరుదైన యోగాలు కూడా ఏర్పడనున్నాయి రోజు నిత్య పూజలు యథావిధిగా చేసుకోవాలి శనీశ్వరునికి నువ్వుల అభిషేకం జరిపించి నువ్వులు బెల్లం నైవేద్యంగా సమర్పించాలి సాధారణంగా అమావాస్య రోజు చంద్రకళలు బలహీనంగా ఉంటాయి అందుకే ఈ రోజు వ్యక్తిగత జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నవారు ఈ పరిహారాలు తప్పకుండా చేయాలి ఒక తెలియని నూతన వస్త్రంలో బియ్యం పోసి దానిపై వెండితో తయారైన చంద్రుల ఉంచి దక్షిణ తాంబులాలతో బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి నదీ జలాల్లో తెల్లని పువ్వులు ఆగునేతో చేసిన దీపాన్ని విడిచిపెట్టాలి కాలసర్ప దోషాల పోగొట్టుకోవడానికి ఇలా చేయాలి వెండి నాగుపమును పూజించి ప్రవహించే నీటిలో సమర్పించడం వల్ల కారస దోషం వంటివి తొలగిపోతాయి కుంకుమ పువ్వు కలిపిన బియ్యాన్ని దక్షిణముఖంగా ఉండే శంఖమ్మలో వేయాలి అనంతరం నేతి దీపం వెలిగించి జపమాలతో ఓంశ్రీ మహాలి మహాలక్ష్మి మహా మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది తొల్లంగి లేదా మౌని మౌని అమావాస్య రోజు మేళాలో అత్యంత ముఖ్యమైన మూడవ రోజు స్నానం జరగనుంది ఈ సందర్భంగా కొన్ని కోట్ల మంది ప్రయాగరాజులు పుణ్యస్నానాలు ఆచరించనున్నారు రానున్న మౌని అమావాస్య రోజు మనం కూడా స్నాన దాన జపాలతో మోక్షాన్ని పొందుదాం